శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మనం చక్కగా నవరాత్రి పర్వదినాల్లో భాగంగా మూడవ రోజుకు చేరుకున్నాం కదా. ఈ మూడవ రోజు బ్రహ్మచారిణి నుంచి అమ్మవారు చంద్రఘంట అంటే ఆ మొట్టమొదటి రోజు శైలపుత్రిగా ఉన్న అమ్మవారు రెండవ రోజుకి బ్రహ్మచారిణిగా అంటే తన యొక్క తన ఆత్మ విద్యను నేర్చుకునేందుకు తపస్సును ఆచరించి ఆ తపశ్శక్తి చేత తనకు కావలసినటువంటి దాన్ని అందిపుచ్చుకున్నటువంటి తల్లిగా బ్రహ్మచారిణిగా ఉన్నారు. ఈరోజు చంద్రఘంటే దేవుగా మనకి మనం ఉపాసిస్తూ ఉన్నాం ఈరోజు ఆ మూడవ రోజుకి. అంటే ఆ యొక్క బాల్య యవ్వన దశను దాటి నవ యవ్వనవతి అయినటువంటి అమ్మవారు తన శివుని యొక్క చేయి పట్టి నడిచేటువంటి విధానం. అలాగే అమ్మ యొక్క ఇక్కడ చంద్రఘంటేది శ్లోకాన్ని ఒక్కసారి మనం చెప్పుకొని ఆ వివరణలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. చంద్రఘంట పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుతా మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఈ చంద్రఘంటాదేవి మనకి ఏం చెప్తుంది అంటే మూడు రోజులు ఇక్కడ నిన్న బా మన మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అంటే శైలపుత్రిగా అంటే పర్వతరాజు పుత్రికగా ఉన్న అమ్మని చెప్పుకున్నాం కదా. ఈమె అర్ధనారీశ్వర తత్వాన్ని మనకి చూపుతూ ఉంది. అర్ధనారీశ్వర తత్వము అంటే ఏంటి? ఎలా ఇప్పుడు ఎలాగైతే తపస్సు చేత తపస్సు చేసి తను ఎప్పుడు చల్లని ఆ చంద్ర వంకను తన శిరస్సుపై ధరిస్తూ ఉంటాడో ఆ శివపరంధాముడు, అలాగే అమ్మ ఆయన్ని వివాహం చేసుకుని ఆయన వామ భాగాన్ని పొందినటువంటి తల్లి ఆయనలో సగభాగంగా అయ్యి ఆమె కూడా చంద్రఘంటేతి అయ్యింది. అమ్మ మీద కూడా మనం చూస్తాం కదా, లలితా పరమేశ్వరి రాజరాజేశ్వరి వారి మీద ఆ అర్ధచంద్రాకారపు ఆ ఇది ఉంటుంది. అలా ఆయన్ని ధరించినటువంటి ఆయన్ని వరించినటువంటి అమ్మ ఏం నేర్పుతుంది తన ఈ అవతారం ద్వారా అంటే, మనము మన ఇంటిలో పుట్టినింటి నుంచి ఒక స్థానం నుంచి మరొక స్థానానికి వెళ్తున్నాము. ఆ స్థానంలో అక్కడ మనం వరించినటువంటి వారితో ఎలా నడవాలి, ఎలా నడుచుకుంటూ వెళ్ళాలి అనేటువంటి దాన్ని తెలుపుతూ భర్త యొక్క ఇష్టాలకు అనుగుణంగా ప్రవర్తించేదిగా ఉంటూ అంటే మనకి ఇక్కడ కర్తవ్య బాధ్యతను తెలియజేస్తూ వస్తుంది. కర్తవ్య బాధ్యతను తెలియజేస్తూ వస్తుంది అంటే మన బాధ్యతలు ఇప్పుడు దాకా బాధ్యతలు మన బాధ్యతలు భరించేందుకు తల్లిదండ్రులు ఉన్నారనో ఇంకోటో ఇంకోటో ఉంది కదా. ఇప్పుడు ఆయన్ని అనుసరించి ఆయన కనుసన్నల్లో నడుచుకుంటూ అక్కడ ఉన్న వారందరితో అన్ని గణాలతో కూడా సమూహమై, అంటే ఇప్పుడు శివగణాలు ఉన్నాయి. నాకు శివగణాలు అంటే అన్ని రకాలు ఉంటాయి కదా, అక్కడ వాటిని చూస్తే భయం. అట్లా కాకుండా భయరాహిత్యంగా ఉంటూ తనను తాను ఒక పరిపూర్ణ స్త్రీగా, అంటే ఈ తొమ్మిదవ రోజుకు ఒక మహాశక్తిగా ఎదుగుతుంది కదా అమ్మ ఈ నవరాత్రుల్లో. ఇప్పుడు ఆయన్ని వరించినటువంటి అమ్మ ఎటువంటి బాధ్యత నిర్వహణ చేసినప్పుడు మనకి ఇదిగా ఉంటుందనేటువంటిది తెలియచేస్తూ పరిస్థితులకు అనుగుణంగా, అంటే నేను నా స్వభావం ఇంతేను, నేను ఇలానే ఉంటాను అనేది కాకుండా పరిస్థితులకు ఇప్పుడు ముక్కు పచ్చలారుగా ఉన్నటువంటి ఆమె ఎంతో కఠోరమైనటువంటి దీక్షను చేసింది. ఆయనతో ఆయన ఇష్టంతో ఆయనతో వెళ్ళింది కాబట్టి అక్కడ ఎటువంటి సౌకర్యాలు ఉన్నా లేకపోయినా ఆయనకు అనుగుణంగా జీవించేటువంటి జీవిత తత్వాన్ని తెచ్చుకుంది. అలాగే ఇక్కడ అమ్మ పది చేతులతో ఉంటుంది. ఆ పది చేతుల్లోనూ పది ఆయుధాలను కలిగి అభయ వరద హస్తంతో ఉంటుంది. దాంట్లో గద, ఖడ్గం, శంఖం, ఇంకా రకరకాల బాణాలు ఇలా అన్నిటికీ కూడా అన్నిటినీ ధరించి ఆ చంద్రఘంటేతి దేవి మనల్ని ఇస్తుంది. ఇప్పుడు వివాహం చేసుకున్నటువంటి వాళ్ళము, వివాహం చేసుకోబోయేటువంటి అమ్మాయిలు కూడా ఆలోచించవలసింది, మనం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటూ పుట్టినింటికి ఇటు మెట్టినింటికి రెండింటికి కూడా మంచి కీర్తిని తీసుకురావాలి. అది ఎప్పుడు అక్కడ ఉన్నటువంటి వారి యొక్క అభీష్టాలకు అనుగుణంగా నడుచుకున్నప్పుడు అనేది తెలియజేస్తూ ఉంది ఇలా ఆ తల్లి. ఇకపోతే మనం ఈరోజు అలంకరణ అన్నపూర్ణాదేవి అలంకరణ. అన్నపూర్ణాదేవి అనగానే మనకు గుర్తొచ్చేస్తుంది అన్నము అనేసి కదా. మరి అన్నం అంటే సర్వజీవులకు మనకి మామూలుగా చెప్పాలంటే కోటి విద్యలు కూటి కొరకే. నువ్వు ఏమైనా చెయ్యి, ఎక్కడైనా ఎంతైనా సంపాదించు, కావలసిన సమయానికి ఆ క్షుధ బాధ తీర్చుకునేదానికి అన్నము రూపంలో ఉన్న ఆ పరబ్రహ్మను తీసుకున్నప్పుడు కలిగేటువంటి సంతృప్తి ఏదైతే ఉందో దాన్ని మనకి ఇచ్చేటువంటి తల్లి అన్నపూర్ణాదేవి. ఇక్కడ ఏమైంది? ఇక్కడ అన్నపూర్ణాదేవి నిన్న గాయత్రీదేవిగా జ్ఞానాన్ని అందించింది. ఇప్పుడు అన్నపూర్ణాదేవిగా తన యొక్క బాధ్యత నిర్వహణలో ఆకలి కొన్న వారికి ఏ ఆకలి ఇక్కడ?
రెండు ఉన్నాయి. ఇక్కడ భౌతిక పరమైన ఆకలి, ఆధ్యాత్మిక ఆకలి రెండు ఉన్నాయి. అందుకే మనకి శంకరాచార్యులు రాసినటువంటి అన్నపూర్ణ అష్టకంలో అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అని చెప్పి అమ్మను దేహి అంటున్నాం. అమ్మ అన్నపూర్ణ కదా, మరి ఆ భుక్తిని ఇచ్చేటువంటి తల్లి కదా, ఆమెని జ్ఞానం అడగటం ఏమిటి? ఇక ఆధ్యాత్మిక ఆకలిని నీకు ఇటు భౌతిక ఆకలిని రెండింటినీ తీర్చగలిగినటువంటి సర్వసమర్థురాలు మన అమ్మ. ఎంతో ప్రసన్నమైనటువంటి తల్లి. అందుకే లలిత సహస్రనామంలో అన్నదా అనేటువంటి నామం మనకు వస్తుంది కదా. అలాగే వేలకి మనం ఇప్పుడు అలాగే కాశీలో మనకి ఆమె అన్నపూర్ణగా మనకి బస్ ఇప్పుడు చాలా మంది కూడా కాశీ యాత్రకు వెళ్తే చక్కగా అన్నపూర్ణమ్మ తల్లిని అందరికీ బహుమతులుగా తెచ్చిస్తాం. ప్రతి ఇంటిలోనూ అన్నపూర్ణలు ఉన్నారు. కాశీలో ఉన్నటువంటి ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ కాశీ సాక్షాత్తు శివపరంధాముడికే భిక్ష పెట్టినటువంటి ఆ తల్లి. అంటే ఆ శివ పరమాత్ముడికే పెట్టింది అంటే ఇక్కడ అర్థం ఏమిటి? శివుడు అమ్మలో ఉన్నటువంటి భాగమే, కానీ ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు కూడా తరతమ భేదాలు లేవు, ఒకరి ఒకరు ఇచ్చి పుచ్చుకోవడాలు అడగల మనం చాలా మంది ఇగో ఫీల్ అవుతూ ఉంటాం కదా, అనేది లేకుండా నేర్పించింది. ఇంకా పోతే మనకి ఇక్కడ అమ్మవారిది ఒక స్తోత్రం ఉందన్నమాట. యా దేవి సర్వభూతేషు సుదయారూపేణ సమస్తి సంస్థిత, యాదేవి శక్తి రూపేణ సంస్థిత సంస్థిత అన్నాం. ఈరోజు యాదేవి సర్వభూతేషు శుధారూపేణ సంస్థిత. శుధ అంటే ఆకలి, మన యొక్క శుధ బాధను తీర్చాడు. నమస్తస్మై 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 నమో నమః అంటూ కీర్తిస్తూ ఉన్నాం కదా. ఈరోజు అమ్మ ఇంకా అభయవరప్రదాయకం ధైర్యాన్ని అందిస్తుంది మనకి ఇక్కడ. అయ్యా వచ్చిన వాళ్ళందరికీ ఇప్పుడు అతిథి అభాగ్యులను ఆ ఆదరించేటువంటి తల్లులు ఎవరు? ప్రతి గృహంలో అన్నపూర్ణలు ఉన్నారుగా. చక్కగా ఎవరి ఆకలిని, ఎవరికి కావలసినటువంటి అవసరాలను వారికి తీరుస్తూ అట్లా ఈ కాశీ అన్నపూర్ణమ్మ తల్లికి సంబంధించి ఇప్పుడు మనం కాశీలో ఉన్నటువంటి ఆ తల్లి ఏం చేస్తుందని చెప్పుకున్నాము? భౌతిక పరమైనటువంటిది, ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆకలిని తీరుస్తుంది. ఇంకా పోతే కాశీకి సంబంధించినటువంటిది ఆ అన్నపూర్ణ ఇదిలో ఒకటి ఉంది మనకి. ఏంటంటే కాశీలో భగవా వ్యాస భగవానుడు ఎన్నో మనకు భాష్యాలను అందించినారు కదా మహానుభావులు. అలాంటి ఆ వ్యాస భగవానుని అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నాడట కాశీలో. సరే, ఎంతో మంచి తపస్సంపన్నుడు, మేధా సంపన్నుడు కదా, మరి అలాంటి ఆ బిడ్డను పరీక్షించాలి అనిపించింది ఆ తల్లి జగన్మాత అయినటువంటి అమ్మగారికి. అప్పుడు ఆ తల్లి ఏం చేసింది, సరే ఇలా నిత్యము ఎంతో మంది యొక్క ఆకలి తీర్చేటువంటి ఆ కాశీ క్షేత్రంలో వ్యాస భగవానుడికి ఒక వారం పాటు ఏ ఆహార పదార్థం లభించలేదట. ఎక్కడ తిరిగినా అంతే కదా, కాశీలో అలా భిక్ష పాత్ర తీసుకొని వెళ్తూ ఉంటే ఎక్కడ దిక్కడ వాళ్ళు పెట్టారు. ఏ భిక్షకు వెళ్తూ ఉంటే ఎక్కడా ఆయనకి భిక్ష లభించలేదట. తిరిగి తిరిగి బేజారిపోయాడు మహానుభావుడు. బేజారిపోయి చిట్ట చివరికి అసహనం, అందుకే ఆ కడుపు నిండి వా నిండిన వాడు చెప్పేటువంటి మాటలు ఆకలితో ఉన్నవాడు చెప్పడు అంటారు. అంతటి జ్ఞాన సంపన్నుడైనటువంటి వ్యాస భగవానుడు ఆకలి బాధను తట్టుకోలేక తనకి ఆ ఆహారం దొరకలేదు, తన శిష్యులకి ఆహారం దొరకలేదు. అందుకని ఆయన కోపంతో అసహనంతో ఆ బిచ్చ పాత్రని అక్కడ ఉన్నటువంటి పెద్ద బండరాయికేసి విసిరి కొట్టేస్తూ ఆయనకి కోపం ఎక్కువైపోయిందట. దుర్వాస మహాముని రూపంలాగా తయారైపోయి అన్నాడు. చేతిలోకి కమల, అంటే మునీశ్వరులు అదే కదా చేస్తారు. ఆ వాళ్ళకి ఏమన్నా బాధ కలిగిందనుకోండి, వాళ్ళు చేసుకున్నటువంటి తపశ్శక్తి ద్వారా ఏదో ఒక మంత్రాలు చేసి దానికి అక్కడ విఘ్నం కలిగించడం. మరి ఆ వ్యాస భగవానుడు కూడా ఆ అనుకున్నాడట, ఈ కాశీలో ఉండేవారికి జ్ఞా ఇదేంటి మోక్షము లభించకూడదు, విద్య లభించకూడదు, ఆహారం లభించకూడదు, ఐశ్వర్యం ఉండకూడదు, ఏమీ లేకుండా అయిపోవాలి అని చెప్పి ఆ నీళ్లు తీసుకొని అలా చల్లాలని అలా చేతులు పైకెత్తినటువంటి ఆ వ్యాస భగవానుడి చేయి అలానే ఆగిపోయిందట. ఆగిపోగానే అలా చూస్తున్నాడు, ఏంటని చెప్పి శిష్యులందరూ కూడా పరి శిష్య పరివేష్టిత ఉన్నాడు కదా శిష్యులందరితో కలిసి, సరే ఏం జరుగుతుంది. అప్పుడు ఒక చిరునవ్వులు చిందిస్తూ ఒక వృద్ధురాలు ఆ సగం తల నరిసి సగం నల తెరవకుండా అలా బోసి బోసి నవ్వులతో ఏవి నాయనా అంటూ ఆ వచ్చిందట. అప్పుడు తర్వాత నాయన నువ్వేంటి చేస్తున్నావంటే వారం నుంచి ఆకలి పుట్టలేదు, ఆకలి బాధ అన్నాడు. అవునా, రండి నేను వడ్డిస్తాను. స్నాన సంధ్యాదులు ఆచరించి, అంటే భోజనానికి ముందు కూర్చునేటువంటి భోజనానికి కూర్చునే ముందు వీళ్ళంతా కూడా నియమనిష్టాపరులైనటువంటి ఆచార సంపన్నులైనటువంటి వాళ్ళు స్నాన సంధ్యాదులు ఆ వేదోపాసన ఇవన్నీ చేస్తారు కదా. సరే శిష్యగణము అందరూ వెళ్ళి స్నానం చేసి వస్తామన్నారు. అమ్మ చూపిన ప్రదేశానికి అందరూ వచ్చేయండి అయ్యా అని చెప్పారు. వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఒక అతిథులను మన ఇంటికి పిలిచామనుకోండి, వాళ్ళు వచ్చే లోపల మనం అన్ని ఆహార పదార్థాలు తయారు చేస్తూ ఉంటే ఆ యొక్క వాసనలు, ఆ గుమగుమలు, ఆ వచ్చేవారు ఎక్కువ ఆకలితో అబ్బా తృప్తిగా భోంచెయ్యొచ్చు అని అనిపిస్తుంది కదా. కానీ వ్యాస భగవానుడు వారి శిష్యగణం వచ్చేటప్పటికి అక్కడ ఏ మాత్రం ఏమీ లేదట. ప్రశాంతంగా వంట చేస్తున్న హడావుడి లేదు, ఏమీ లేదు. ఏంటబ్బా ఇల్లు ఇలా పిలిచారు, ఏం జరుగుతుంది అని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో అమ్మ క్రీగంట సైగ చేసిందట. ఆమె యొక్క పరిచారకులుగా ఉన్నటువంటి సేవకులు ఏం చేశారంటే డపడపడపా ఇస్త్రాకుల్ని వడ్డించేశారు, అరిటాకుల్ని. అరిటాకులు వడ్డించి ఏ ఆహార పదార్థాలు తీసుకురాకుండా ఏదీ లేకుండా వీళ్ళేంటి ఆ ఇస్తరులు వడ్డిస్తున్నారు, ఏదంతా ఇదంతా ఆటోపంగా ఉంది. ఈమె అప్పుడు వ్యాస భగవానుడికి లోపల అనిపిస్తూ ఉందట, అయ్యో ఈ రోజు కూడా ఆహార పదార్థం లేదు, అయిపోయిందిరా మా పని, ఏదో ఈమె పేరుకు పిలిచింది, ఈ ముదుసలి ఏం చేస్తుంది అనుకుంటూ ఉన్నాడట. ఆ కూర్చున్నప్పుడు ఆ అమ్మ ఆ అవకాశం చేయండి నానా అని చెప్పి చెప్పిందట. ఏం పెడితే అవకాశం చేయాలి, ఏం చెప్తే సంప్రోక్షణ చేయాలి, ఆడ ఏమి ఇస్తరులో వడ్డించకుండానే ఏం చేయాలి అనేటువంటి సందిగ్ధంలో ముందర మీరు చెయ్యండి అని చెప్పిందట. అప్పుడు అందరూ వాళ్ళ యొక్క మనసులో దాన్ని చేసుకోగానే ఎవరి మనసులో ఏ ఏ ఆహార పదార్థాలు తినాలనేటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారో అటువంటి ఆహార పదార్థాలన్నీ చక్కగా విస్తరణలోకి వచ్చేసాయట. పుష్టిగా తిని ఆ సంతోషించారట. సంతోషించగానే అమ్మ యొక్క రూపం దర్శించింది, దర్శనం అయ్యింది వ్యాస భగవానుడికి. తర్వాత శివుడు వచ్చాడు. అప్పుడు సరే ఇంతమ్మా ఇంత ఆకలి తీర్చావు తల్లి అది దాని తర్వాత అప్పుడు శివయ్య అంటాడట, ఏ ఇంతటి అంటే అమ్మవారు బిచ్చ పాత్ర, బంగారు బిచ్చ పాత్రను తీసుకొని కోరిన వారికి కోరిన విధంగా అన్నదానం చేస్తుందట అమ్మ. ఇప్పుడు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి ఆమె బిచ్చ పాత్రతో వస్తూ ఉంటుంది అనేటువంటిది ఒక శాస్త్ర వాక్యం ఉంది కదా, అంటే మన పురాణాలు చెప్పినటువంటి. అలా ఉన్నటువంటి ఆ తల్లి అప్పుడు అంటాడంట, ఇంతటి మహిమాన్వితమైనటువంటి వరే ఇంత తలుచుకుంటే ఇంత అంటే సాక్షాత్తు ఆ దర్శనం కదా మరి జగన్మాత దర్శనము, ఇంతటి దాన్ని నువ్వు శపించబోయావు కదయ్యా వ్యాస, కాబట్టి కాశీలో నీకు స్నా స్థానం లేదు నాయనా, నువ్వు ఇక్కడి నుంచి బహిష్కరించి వెళ్ళిపో, అవతల కాశీ అవతల ఒడ్డుకి వెళ్ళిపో అని చెప్పాడట. అందుకని వ్యాస కాశీ అనేటువంటిది ఒకటి ఏర్పడింది అని చెప్పి మన యొక్క పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అట్లా వ్యాస భగవానుడు చక్కగా ఈ విధంగా చేశాడు కదా. కాబట్టి ఇక్కడ కూడా ఏం చేస్తుంది తల్లి లాగా బిడ్డలను లాలిస్తూ పాలిస్తూ వాళ్ళ యొక్క ఆ చక్కటి అంటే ఒక స్త్రీ అయినటువంటి ఆవిడ తన కుటుంబ బాధ్యతలు, ఈ శివ కుటుంబిని కదా అమ్మ, మరి అంతటి చక్కగా కార్యక్రమాన్ని చేస్తూ మన యొక్క ఆకలిని తీరుస్తూ మనలందరినీ ఇంకా జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అన్నాం కదా మనం అమ్మని. చూడండి అన్నపూర్ణ అష్టకంలో మనం చెప్ నిత్య ఇంకా ఏం చేస్తున్నాము జ్ఞానం నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అమ్మా భిక్షాందేహి తల్లి, ఎవరి దగ్గర పోయి మనం అహము పడిపోయినప్పుడు మాత్రమే అడుగుతాము. అదే నాయనా నువ్వు అమ్మని అడిగేందుకు నీకేం అడ్డము అన్నట్టు ఇక్కడ సౌందర్య రత్నాకరి అంటే అమ్మ యొక్క సౌందర్యాన్ని కావచ్చు, ఆమె నిత్య ఆనందంగా ఉంటుందనేటువంటి దాన్ని వరాభయంకరి, చక్కగా సౌందర్య రత్నాకరి అంటూ చక్కటి వివరణ మనకు అందిస్తూ ఉన్నారు. అన్నపూర్ణాష్టకం మనందరికీ తెలుసు కాబట్టి దాన్ని ఒకసారి పఠించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం రేపు మనం ఈరోజు. కాబట్టి మనం చక్కగా ఈరోజు దీన్ని ఈరోజు మనం జపించుకోవాల్సినటువంటి నామము ఓం శ్రీ చంద్రఘంటాదేవి నమః, ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః అనేటువంటి నామాల్ని చక్కగా మనం ఏదో ప్రసాదాలు ఇవన్నీ మనకు మనకు ఉన్నంతలోనే తృప్తిగా మన యొక్క మనసుకు సంతృప్తికరంగా చేసుకునేటువంటి సాధన చాలా సంతృప్తికరమైనటువంటి సాధన. కాబట్టి చక్కగా మన మనసు పెట్టి మన హృదయంలో అమ్మని ఆహ్వానించుకొని చక్కటి మానసిక పూజతో ప్రశాంతంగా అలా కళ్ళు మూసుకొని కాశీ క్షేత్రంలో ఉన్న అన్నపూర్ణేశ్వరిని మన హృదయపీఠంలోకి ఆహ్వానించుకొని చక్కగా నామస్మరణతో అంతా గడుపుతూ ఈ నవరాత్రుల్ని ఆధ్యాత్మిక నవరాత్రులుగా, మన జ్ఞాన నవరాత్రులుగా, మన జీవిత పరంపరను దాటించేటువంటి నవరాత్రులుగా చేసుకోవాలని ఆకాంక్షిస్తూ జై మాతా శ్రీ మాత్రే నమః.